మూడవ తరగతి తెలుగు మేమే మేకపిల్ల పాఠం. అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక మేక. ఆ మేకకు నాలుగు పిల్లలు. నాలుగో దాని పేరు మేమే. దానికి తొందర ఎక్కువ, మాట వినదు. ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టింది. లేడికి లేచిందే పరుగు కదా. అమ్మకు చెప్పింది.
అమ్మా అమ్మా, నేను ఢిల్లీ వెళుతున్నా, నేను రాజుని చూస్తా.
నువ్వు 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 చిన్నదానివి, అంత దూరం వెళ్ళలేవు.
నేను మనం వెళ్ళాలి. బాయ్. ఢిల్లీ వెలు, రాజుని చూస్తా. ఢిల్లీ వెళుదాం, ఢిల్లీ వెళుదాం, రాజుని చూద్దాం.
గట్టి చెప్పినానా?
మేక మేక ఎక్కడికి వెళ్తున్నావు?
ఢిల్లీ నేను ఢిల్లీ వెళ్తున్నా, రాజుని చూడాలి.
నీ మీద కమ్మ పడింది, బరువుగా ఉంది, ఆకులన్నీ తినేస్తావా?
లేదు, నేను తినేయను. ఢిల్లీ వెళుదాం, రాజుని చూద్దాం. ఢిల్లీ వెళుదాం, రాజుని చూద్దాం. ఢిల్లీ వెళుదాం, రాజుని చూద్దాం.
ఇంతలో మేమేకి మంట కనిపించింది.
ఢిల్లీ వెళుదాం, రాజుని చూద్దాం. ఢిల్లీ వెళుదాం.
మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి పోతున్నావు?
నేను ఢిల్లీ వెళుతున్నా, రాజుని చూస్తున్నా.
నా నేను ఆరిపోతున్నా, నాలుగు పుల్లలు ఎగదోయమ్మా.
లేదు, నేను వెళ్ళాలి. ఢిల్లీ వెళుదాం, రాజుని చూద్దాం. వెళుదాం, రాజుని చూద్దాం.
అడుగుమా.
అందరూ అడిగే వాళ్ళేనా అమ్మా? నీకందరికీ జవాబు చెప్పడమేనా నా పని? నాకంత తీరిక లేదు, పో పో.
నువ్వు వెళ్దువు కానీ నాకు ఈ ములక్కంచి తీసేవా?
లేదు, నేను వెళ్ళాలి. ఢిల్లీ వెళుదాం, రాజుని చూ ఢిల్లీ వెళుదాం, రాజుని చూ ఢిల్లీ వెళుదాం, రాజుని చూద్దాం. ఢిల్లీ వెళుదాం.
అలా అలా మేమే ఢిల్లీలో అడుగుపెట్టింది. అంతా జనం. రాజెవరు, ఎక్కడుంటాడు, ఎలా తెలుసుకోవాలి, ఎటు వెళ్ళాలి, అంతా గందరగోళం. ఇంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు. ఇంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు. మేమే అతన్ని అడిగింది.
నేను నేను రాజుని చూడాలి. రాజు ఎక్కడుంటాడు?
ఓహో, నేను రాజు దగ్గరే ఉంటారా, నిన్ను పిలుచుకోపోతా.
ఈ రోజుకు ఇలే కూరండి, ఈ రోజుకు భలే కూరండి అని వంట మనిషి సంతోషించాడు. మేమేని వంటగదిలోనికి తీసుకువెళ్ళాడు. దాన్ని ఒక పెద్ద నీళ్ళ కాగులో పెట్టాడు. మూత పెడుతూ, ఇక్కడే ఉండు.
ఇక్కడే ఉండు, నువ్వు ఎక్కడికి పోవద్దు, నిన్ను ఎవరైనా ఎత్తుకోపోతారు.
మేమేకి భయంగా ఉంది. వంట మనిషి వాలకం దానికి నచ్చలేదు.
భలే భలే మేక పిల్లండి, ఇవాళ మా ఇంట్లో కూరండి.
అన్ మేమే అంతా విన్నది. కానీ ఏం చేయగలదు? ఇంతలో మరొకడు వచ్చాడు. ఆ నీళ్ళ కాగును అన్నం వండే కాగనుకుని పొయ్యి మీదకెక్కించాడు. మంట రాజేశాడు. మంట రాజేశాడు. నీళ్లు కొంచెం వేడెక్కాయి. మేమే భయంతో నీళ్లను అడిగింది.
నీరు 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 ఎక్కువ వేడెక్కకు.
మళ్ళీ మేకేమైనా సహాయం చేసావా?
మేమేకి తన తప్పు తెలిసింది. కానీ ఏం లాభం? నీళ్లకు మేమేపై జాలి వేసింది. నేను
ఇక మంట నడగు.
మంటతో తన ప్రవర్తన మేమేకి గుర్తొచ్చింది. కానీ ఏడుపుతో మేమే మంటను అడిగింది.
మంట మంట నువ్వు ఎక్కువ మండకు, వేడికి నేను చచ్చిపోతున్నాను.
మళ్ళీ నాలుగు పుల్లలు ఎగదాయమంటే నాకేమైనా సహాయం చేసావా? ఇప్పుడు నీకెందుకు సహాయం చేయాలి నేను? పాపం, నేను మండకూడదంటే గాలి నడుగు.
ఏ మేమేకి ఏడుపు ఆగలేదు. కానీ ఏడుస్తూనే గాలిని అడిగింది.
గాలి గాలి నువ్వు ఎక్కువ వీచకు, మంట పెద్దదైతే నేను వేడికి చచ్చిపోతాను.
మరి మరి నువ్వేమైనా సహాయం చేసావు అందరికీ? అందరు అందరూ అందుకే నీకు సహాయం చేయలేదు. మరి వంట మనిషి వచ్చినప్పుడు నీళ్ళు వేడెక్కినాయా అని ఒక్క ఎగిరి ఒక్క ఎగిరి ఎగిరిపోయి పారిపో.
ఇంతలో వంట మనిషి వేడి నీళ్లు చూడడానికి వచ్చాడు. మూత తీశాడో లేదో మేమే ఒక్క దూకున దూకి అదృశ్యమైపోయింది.
ఢిల్లీ వద్దు, రాజు వద్దు, ఢిల్లీ వద్దు, రాజు వద్దు, అమ్మమ్మ తాగింత ఉండదు నాకే తాగింత.
అమ్మకు జరిగిన విషయమంతా చెప్పింది.
అమ్మా.
అందరికీ సాయం చేస్తానంది. అమ్మ మాట వింటానంది. అమ్మ ఎంతో సంతోషించింది.